నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. అయ్యో అయ్యో అయ్యయ్యో, రాహుల్ గాంధీ ఇందిరాగాంధీ వారసుడు అని చెప్పుకోవడానికి వాస్తవమే అయినా ఆమె తెలివితేటలు ఎందుకు రాలేదు? మరీ ఇంత తెలివి తక్కువగా ఎట్లా మాట్లాడతాడు? ఇది తెలివి తక్కువతనమా లేకపోతే ఇంకొకటా? అందుకే ఈయనను సోషల్ మీడియాలో పప్పు అని పిలుస్తారా నాకు అర్థం కావట్లేదు. కానీ మోహన్ భగవత్జీని విమర్శించడానికి ఏదో మాట్లాడి ఈరోజు నవ్వుల పాలైపోతాడు రాహుల్ గాంధీ. ఏం మాట్లాడాడో వినిపిస్తా వినండి, విన్న తర్వాత మనం మాట్లాడుకుందాం.
आपने देखा होगा, अभी गांधी जी की फोटो देखी आपने, गांधी जी के साथ आपको तीन चार महिलाएं दिखेंगी ही दिखेंगी, सही? मोहन भागवत के साथ आपने किसी महिला की फोटो देखी है?
అయ్యో,
कभी देखी है? हो ही नहीं सकता।
మళ్ళీ ఇంకొకసారి కదా, చాలా క్లియర్గా వినిపిస్తా.
आपने देखा होगा, अभी गांधी जी की फोटो देखी आपने, गांधी जी के साथ आपको तीन चार महिलाएं दिखेंगी ही दिखेंगी, सही? मोहन भागवत के साथ आपने किसी महिला की फोटो देखी है? कभी देखी है? हो ही नहीं सकता।
విన్నారా? అసలు ఆలోచనలు మాట్లాడే మాటలు సంబంధం ఉంటుందా స్వామి? అంటే రాహుల్ గాంధీ ప్రకారం ఒక వ్యక్తి చుట్టూ నలుగురు ఐదుగురు మహిళలు నడవకపోతే లేకపోతే ఆ వ్యక్తి గొప్ప వ్యక్తి కాదు. ఒక వ్యక్తి చుట్టూ ఎప్పుడు మహిళలుంటే ఆ వ్యక్తి గొప్ప వ్యక్తి అట. మహాత్మా గాంధీ గొప్పవాడు, ఎందుకంటే ఆయన చుట్టూ ఎప్పుడు ముగ్గురు నలుగురు మహిళలు ఉండేవారు. మోహన్ భగవత్జీ పక్కన ఒక్క మహిళ ఉన్న ఫోటో చూసిండ్రా? చూడలేదు. అంటే ఆయన గొప్ప వ్యక్తి కాడు. గిదెక్కడి లాజిక్ రా సామి, నాకు తెలియక అడుగుతా. ఆడవాళ్ళు సమాజంలో గౌరవించబడాలి. ఫస్ట్ ఆడవాళ్ళను గౌరవించబడాలి అని అంటే భరతమాతను పూజించగలగాలి, భరతమాతను తన కుటుంబంగా అనుకోగలగాలి. భరతమాతకు ఎలాంటి అల్ల అంటే భరతమాత ఉన్న ఈ దేశంలో ఎలాంటి అల్లర్లు జరగకుండా ఉండాలి. కష్టమన్న వాళ్లకు సహాయం చేయాలి. ఆడపిల్లలు ఆడపిల్లలు తమంతట తాము స్వతంత్రంగా ఎదగగలగాలి. ఇంట్లో నుంచి ఒక మగవాడు బయటికి వెళ్ళినప్పుడు దారిలో కనిపించే ప్రతి ఆడపిల్లలో కట్టుకున్న భార్య తప్ప ప్రతి ఒక్కరిలో కన్న తల్లిని లేదా కడుపున పుట్టిన బిడ్డలాగా ఒక బిడ్డను చూడాలి. ఇలాంటివి బోధించి ఆడవాళ్ళ మీద రెస్పెక్ట్ పెంచాలే తప్ప ఎప్పుడు నలుగురు ఐదుగురు ఆడవాళ్ళని పక్కనేసుకొని తిరిగినంత మాత్రాన హీరో అయిపోడు స్వామి. అసలు మోహన్ భగవత్జీ గురించి కానీ ఆర్ఎస్ఎస్ కార్యకర్తల గురించి కానీ నిజంగా నేను అంటున్నానని కాదు, కానీ రాహుల్ గాంధీ మీకు మాట్లాడే అర్హత ఉందా? సారీ, ఎందుకంటే మీరు మరీ ఇంత ఘోరంగా మాట్లాడుతుంటే అడక్క తప్పదు అనిపించి అడుగుతున్నా, నిజంగా ఉందా మీకు? అసలు మోహన్ భగవత్జీ గారి గురించి మాట్లాడే స్థాయి మీకుందా? అనుభవం మీకుందా? ఆయన వ్యక్తిత్వ వికాసం ముందు మీరెంత? ఈ దేశం కోసం, ఈ ధర్మం కోసం, ఈ సమాజాన్ని ఒక కుటుంబంగా భావించి సమాజ అభివృద్ధి శ్రేయస్సు కోసం కల్మషం లేకుండా, లేకపోతే స్వార్థం లేకుండా, ఎలాంటి పేరు కోరుకోకుండా పనిచేసే కార్యకర్తలు ఆర్ఎస్ఎస్ స్వయం సేవకులైతే, ఆ స్వయం సేవకులందరినీ దారిలో నడిపించడం కోసం సంఘకు సంబంధించి ప్రచారకులు, విభాగ్ ప్రచారకులు జీవితాన్ని తథ్యం చేసి సమాజం కోసం పనిచేస్తుంటే ఒక్క అమ్మాయితో కూడా ఆయన ఫోటోలో కనిపించలేదు కాబట్టి ఆయన గురించి ఇంకా ఆయన గొప్పవాడు కాదు అన్నట్టు మాట్లాడుతున్నారా? ఒక విషయం అడుగుతా చెప్పండి, విజయమాల్య ఫోటోషూట్లు చూసిండ్రా ఎప్పుడైనా? విజయమాల్య ఫోటోలు చూసిండ్రా? ఎప్పుడు ఎంతమంది ఆడవాళ్ళు ఉంటారు పక్కన ఉంటా? మరి గాంధీ కంటే విజయమాల్య గొప్పోడా? అయినా గాంధీ పక్కన ముగ్గురు నలుగురు మహిళలు ఉండి గొప్పవాడయ్యాడా? అంటే గాంధీ మహాత్ముడి నుంచి మీరు నేర్చుకుంది అదేనా? ఇదెక్కడి దౌర్భాగ్యం! ఇలాంటి ఒక వ్యక్తిని పట్టుకొచ్చి ప్రధానమంత్రి అభ్యర్థి అంటాం, ఈ వ్యక్తి దేశవ్యాప్తంగా తిరగడం, ప్రపంచ దేశాల్లో ఈ వ్యక్తిని పిలిచి మాట్లాడించటం, నిజంగా ఆయన్ని చూస్తే అయ్యో అయ్యో అయ్యయ్యో రాహుల్ గాంధీకి ఏమైంది, ఇందుకేనా పప్పు అని పిలుస్తారు అనిపిస్తోంది. మళ్ళీ చెప్తున్నాను, ఒక మహిళలను ఒక మహిళను పూజించాలి, ఒక మహిళను రెస్పెక్ట్ చేయాలి అని చెప్పే ప్రతి ఒక్కరూ మహాత్ములే. పక్కన ఆడవాళ్ళని వేసుకొని తిరిగినంత మాత్రాన మహాత్ములు కారు, లేకపోతే మన చుట్టూ మహిళలను తిప్పుకున్నంత మాత్రాన మహాత్ములు కారు. మహాత్ములు అనేవాళ్ళు మహిళలకు రెస్పెక్ట్ ఇవ్వడంతోనే అవుతారు. ఆ రెస్పెక్ట్ ఇచ్చే మహాత్ములు ఎవరైనా ఉన్నారు అని అంటే నా దృష్టిలో హండ్రెడ్ పర్సెంట్ ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు. కాస్తైనా తెలుసుకొని మాట్లాడండి, తెలియకపోతే నోరుకు ప్లాస్టర్ వేసుకొని ఊరుకోండి. అంతేగాని నరం లేదు నారక కదా అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడి మీ పరువు మీరే తీసుకోకండి. నేను చెప్పిన మాటల్లో నిజముందా లేదా కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice, R voice political రెండు మన ఛానల్సే అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ మన ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తాయి. కొత్త కొత్త అంశాల్ని మీ ముందుకు తీసుకురావడానికి మాకెంతో ప్రోత్సాహాన్ని అందిస్తాయి. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. ఆర్థికంగా ఆర్ వాయిస్ని కొంతకాలం ముందుకు నడిపించాల్సిన బాధ్యత మీదే. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల ద్వారా ఆర్ వాయిస్కి చేయూతగా నిలిచి మీ వ్యాపారాన్ని విస్తరించుకోవచ్చు. Eight three two eight five double zero five seven six నెంబర్కి సంప్రదించండి. జై హింద్, జై భారత్.